Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఒక మంచి రెసిపీతో వచ్చానండి. Snake time recipe. నేను ఇది గోధుమ పిండితో చేశాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అంటే స్నాక్ టైంలో స్నాక్ బాక్స్ కానీ, మనము చాయ్ టైంలోని తినడానికి కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నమ్కీన్స్ అనమాట. ఇక్కడ బీహార్లో ఎక్కువగా చేసుకుంటారు ఇవి. చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే స్పైసీనెస్ వేయలేదు. ఇక్కడ ఎక్కువ తింటారనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అవి ఎలా చేస్తారని చూపిస్తాను చూడండి. ఇది హెల్తీగా ఉండాలని గోధుమ పిండితో చేసుకుంటారు ఇక్కడ అందరు కూడా. నేను కూడా ఒక్కొక్క కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అందులోని కొంచెం వాము, కొంచెం నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర వాడడం చాలా మంచిది. ఈ రెసిపీకి టేస్ట్ వచ్చేది నల్ల జీలకర్ర వల్లనే. టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది తినటము. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తము వాము, నల్ల జీలకర్ర, ఆయిల్ ఈ మూడు కూడా బాగా కలిసేలాగా స్మాష్ చేసుకోవాలి. బాగా కలపాలన్నమాట. ఇలా ముద్ద పట్టుకుంటే ముద్ద వచ్చేలాగా చేయాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను ముద్ద అలా రావాలన్నమాట. అలా వస్తే మనకి చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని, హాట్ వాటర్ కాదు నార్మల్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది స్నాక్ టైంలో తినడానికి కానీ, స్కూల్కి కానీ, పిల్లలకి బాక్స్లో పెట్టుకోవడానికి కానీ. ఎందుకంటే మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి చాలా హెల్తీ. ఇది మైదాతో కూడా చేసుకోవచ్చు. మైదాతో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాకపోతే మైదా అంత హెల్తీ కాదు కదా, అందుకని నేను గోధుమ పిండితో చేశాను. కొంచెంసేపు బాగా కలిపేసిన తర్వాత ఇలాగ పెట్టి ఒక 15 మినిట్స్ ఆయిల్ పైన అప్లై చేసేసి ఒక 15-20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక 2-3 టైప్స్లో చేసుకోవచ్చు. నేను ఒక రకంగా ఫస్ట్ చేసి చూపించాను ఇది ఎలా వస్తుందని. నేను చాలా రోజుల కిందట చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను. చాలా బాగా వచ్చాయండి. ముందు కొంచెం పిండి తీసుకొని రౌండ్ చేసుకొని, మరీ లావుగా కాకుండా సన్నంగా కాకుండా మీడియం సైజులోని గోధుమ పిండి వేసుకొని కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. మనము పీట మీద చేసుకున్న దానికన్నా ఫ్లోర్ మీద చేసుకుంటేనే మనము చేసుకున్నవి నమ్కిన్స్ అనేవి నీట్గా ఒక షేప్లోకి వస్తాయి. మనకి మరీ లావుగా చేయకూడదు, సన్నంగా చేయకూడదు. దీని మీద ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకోవడం వలన అంతగా మంచిగా ఉండదు, పిండితోనే కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అంత లావుగా చేసుకోవాలి. చేసుకొని మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే తినడానికి ఇంట్లోకి కదా అని నార్మల్గానే డైమండ్ షేప్లో కాకుండా నార్మల్ చతురస్ర ఆకారంలోనే కట్ చేసేసాను. ఇవి తయారు చేసి పెట్టుకుంటే 15 డేస్ వరకు మాత్రము పాడవట్లేదండి. చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను ఈ వీడియో చేసి 15 డేస్ పైన అయింది. ఇప్పటి వరకు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. కప్పు గోధుమ పిండి కానీ చాలా ఎక్కువ వచ్చాయన్నమాట.
చూడండి పీసులాగా ఎలా వచ్చి అలాగ పీసులాగా చేసుకొని మొత్తం అన్నీ ఒక పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగున్నాయి కదా. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకటి వాయి అవుతుండగానే రెండోది ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవసరం లేదు. ఒక ప్లేట్కి కానీ ఏదైనా దాంట్లోనే కొంచెం పిండి తడి లేకుండా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలను పెట్టేసుకొని, దీనికోసం నేను ముందుగానే కళాయి పెట్టుకొని వేడి చేసుకున్నాను. మరీ హీట్ అవ్వకూడదు, నార్మల్ హీట్లోనే ఉండాలి. వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ కూడా అందులో వేసుకొని లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. దాన్ని కదపవసరం లేదు, ఆటోమేటిక్గా అది ఫ్రై అయిన తర్వాత అవే పైకి వచ్చేస్తాయి. చూడండి ఒకటి ఒకటిన నేను ఇందులోని ఓన్లీ సాల్ట్, వాము, నల్ల జీలకర్ర వేసాను. కానీ పొంగాయి చూడండి ఎంత మంచిగా పొంగాయో. ఇందులోని కానీ బేకింగ్ సోడా కానీ సోడా కానీ అసలు ఏమీ వేయలేదు. చాలా మంచిగా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంది. వీడియో మాత్రము చాలా మంచిగా వచ్చింది. దాని అంతటా అవి మొత్తం వేగేంత వరకు అలా ఉంచుకోవాలి. అప్పుడు నెమ్మదిగాన ఒకటి ఒకటిగాన తిప్పుకోవాలి. ఎందుకంటే తక్కువ టైంలో అయిపోతుంది. మనము తినాలనుకుంటే వెంట వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చేలోపు రెడీ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంతా సింపుల్ రెసిపీ అనమాట. మనమైనా సరే టీ తాగేటప్పుడు స్నాక్ టైంకి ఇలాగా తినొచ్చు. టీ తాగేటప్పుడు టీలో ముంచుకొని తినడం కూడా చాలా బాగున్నాయి. ఒకటి ఆల్రెడీ ఫ్రై అవుతుంది, రెండోది రెడీ చేస్తున్నాను. ఇవి డైమండ్ షేప్లో చేస్తున్నాను చూడండి. ఇవి మనకి ఏ షేప్లోనే చేసుకోవచ్చు, అది మన ఇష్టము. తినేది మనమే కాబట్టి అలా చేసుకున్నా పర్వాలేదు. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యాక్స్ పాయింట్ కార్డ్ ఇవ్వడం మర్చిపోకండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ఇవి వేగుతున్నాయి చూడండి. ఇది మీడియం ఫ్లేమ్ వేపుకుంటేనే లోపల వరకు కూడా వేగుతుంది. వేగి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. అవి సగం సగం వేగంగా తీసేసామనుకోండి అది కొంచెం పచ్చివాసన వచ్చి బాగోదన్నమాట. కాకపోతే కొత్త క్రిస్పీగా వచ్చేంత వరకే వేపుకోవాలి, అంటే ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి ఎర్రగా వేగే కదా. ఇవన్నీ కూడా ఒక గరిటలోకి మన చిల్లులు గట్టి ఉంటుంది కదా, అలాంటి దాంట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకు నేను చేసిన పిండి అలాగన 4 టైమ్స్కి అయిపోయింది, తక్కువే చేశాను అనమాట. ఈ రెసిపీ మా జెస్సీ 1 ఇయర్ పాపగా ఉన్నప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను.